హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనలో చాలామంది EMI కడుతూ ఉన్నాం. బైక్ EMI, అలాగే mobile EMI, home loan EMI, personal loan EMI కూడా మనలో చాలామంది పే చేస్తూ ఉంటారు. కానీ నిజంగా EMI అంటే ఏమిటి? EMI వల్ల మనకి లాభమా నష్టమా? EMI ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోకూడదు? ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. మీ లైఫ్లో EMI తీసుకునే ముందు ఒక్కసారి ఆలోచించేలా చేస్తుంది. ఒక టాపిక్ వెళ్తే మనం, EMI అంటే ఈక్విటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్. సింపుల్గా చెప్పాలంటే మనము తీసుకున్న లోనుని ప్రతి నెల ఒక అమౌంట్గా కొంతకాలంగా మనం కడుతూ ఉన్నాం, దానినే EMI అంటారు. ఉదాహరణకి మీరు 1,00,000 రూపాయల లోన్ తీసుకున్నారు. టర్న్ ఓవర్ అంతా 2 సంవత్సరాలు మనం టర్న్ ఓవర్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రతి నెల EMI మనకు 5,000 రూపీస్ అయితే మనం EMI పే చేయాల్సి ఉంటుంది. అంటే ప్రతి నెల కొంత ప్రిన్సిపల్ కొంత ఇంట్రెస్ట్ కలిపి మనం ప్రతి నెల కడుతూ ఉంటాం. EMI అనేది మనకు ఎలా పనిచేస్తుంది? ఈఎంఐలో 2 భాగాలు ఉంటాయి. ఒకటి ప్రిన్సిపల్, రెండవది ఇంట్రెస్ట్. మనం తీసుకున్న అసలు లోను అమౌంట్, అలాగే బ్యాంకుకు మనం ఇచ్చే ఛార్జ్. ముఖ్యమైన విషయం ఏంటంటే మొదట్లో ఇంట్రెస్ట్ ఎక్కువ కట్టించుకుంటారు, ప్రిన్సిపల్ అనేది తక్కువ కట్టించు, అంటే అసలు తక్కువ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ అనేది మొదటి నెలలో కట్టించుకుంటూ ఉంటారు. అలాగే చివరి నెలల్లో వాళ్ళు అసలు ఎక్కువ కట్టిస్తారు, ఇంట్రెస్ట్ అనేది తక్కువ అనేది ఈ విధంగా ఈఎంఐలో అయితే వాళ్ళు జత చేయడం జరుగుతుంది. అందుకే EMI మొదటి భారంలో మనకు భారం అనేది ఎక్కువ ఉంటుంది. మీరు గమనించండి, మనం EMI తీసుకున్నప్పుడు ఫస్ట్ నెలలో మనకి కొంత అమౌంట్ అనేది ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. EMI మనకు ఎన్ని రకాలుగా ఉంటుంది? ఎగ్జాంపుల్ చెప్పాలంటే personal loan EMI, అలాగే home loan EMI, vehicle loan EMI, mobile loan EMI. ఈ యొక్క personal loan EMI అనేది అవసరాలకు ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. లగ్జరీల కోసం అయితే మనకు చాలా ప్రమాదం. అలాగే హోమ్ loan EMI అనేది ఇల్లు ఎసెట్ అవుతుంది, కానీ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. ఇది ఒక మంచి EMI. వెహికల్ లోన్, ఇది అవసరానికి బైక్ లేదా కారు మనం ఈఎంఐలో తీసుకోవడం జరుగుతుంది. షో ఆఫ్ కోసం అయితే ఈ యొక్క EMI, వెహికల్ EMI చాలా నష్టం. అంటే అవసరం లేని బైకులు ఫ్యాషన్కి వెళ్ళి మనం తీసుకోవడం వల్ల మనకు EMI అనేది చాలా నష్టాన్ని అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మొబైల్ EMI, ఇది అత్యంత ప్రమాదకరం. మొబైల్ విలువ తగ్గిపోతుంది రాను రాను. అలాగే EMI మాత్రం కట్టాల్సి ఉంటుంది. మనకు అవసరాన్ని బట్టి మొబైల్ EMI కూడా మనకు అవసరంలో తక్కువ బడ్జెట్లో తీసుకోవడం మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు EMI వల్ల లాభాలు ఏమిటి? EMI వల్ల మనకు కొన్ని మంచి విషయాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ పెద్ద అమౌంట్ అనేది ఒకేసారి కట్టక్కర్లేదు, ఇంకా అవసరాలు వెంటనే తీర్చుకోవచ్చు. credit score అంటే CIBIL Score అనేది కూడా మీకు పెరుగుతూ ఉంటుంది. ఫైనాన్షియల్ డిసిప్లిన్ కూడా వస్తుంది. సరిగ్గా మనం ఈఎంఐని వాడితే, టైంకి పే చేస్తే మనకు మంచి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే CIBIL Score పెరగడం వల్ల మనకు బ్యాంకుల మీద, మన మీద బ్యాంకుకు నమ్మకం వచ్చే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. మరి EMI వల్ల నష్టాలు ఏమిటి? ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ కడుతూ ఉంటాం, నెలవారీ ఆదాయం తగ్గిపోతుంది, అలాగే సేవింగ్ అనేది చేయలేకపోతూ ఉంటాం. ఒక EMI ఇంకో ఈఎంఐలోను డ్రాప్ కూడా చేస్తూ ఉంటారు. కావున దీనివల్ల మనం అప్పుల బాధలు పడాల్సి ఉంటుంది. కావున EMI తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మనకు అవసరమైతే, ఇంపార్టెంట్ అయితేనే మనం EMI జోలికి వెళ్ళాల్సి ఉంటుంది. మీరు EMI తీసుకునే ముందు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే గుర్తుంచుకోండి. మీ సాలరీలో 30 లేదా 40% లోపే మీరు EMI తీసుకోవాలి. ఎసెట్ కోసం అయితే EMI చాలా మంచిది. ఎమర్జెన్సీ ఫండ్ లేకపోతే మనకు EMI అనేది కట్టడం చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ఎమర్జెన్సీ ఫండ్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఎమర్జెన్సీ ఫండ్ గురించి మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. ఆ వీడియో మీరు పూర్తిగా చూడొచ్చు. అలాగే EMI turn over కూడా ఎక్కువ నెలలు మనం పే చేయడం వల్ల మనం ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటుంది. అలాగే ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ కట్టే అవకాశం ఉంటుంది. కావున EMI తీసుకునే ముందు మనం ఒక 6 మంత్ బిలో, అంటే మనం తీసుకున్న అమౌంట్ని బట్టి తక్కువ పెట్టుకోవడం చాలా మంచిది. అలాగే EMI నుంచి EMI మనం తీసుకుందాం, దాని యొక్క ట్రాక్ నుంచి మనం ఏ విధంగా బయటపడాలి అంటే హై ఇంట్రెస్ట్ EMI ముందు క్లోజ్ చేయాలి. అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న అమౌంట్ క్లోజ్ చేయాలి. అలాగే ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తే EMIని తొందరగా క్లోజ్ చేయడం చాలా బెస్ట్. అలాగే క్రెడిట్ కార్డ్ EMIలు తగ్గించండి. ఈ విధంగా మనం EMI లేకుండా చూసుకోవడం చాలా మంచి పద్ధతి. దీనివల్ల మన యొక్క ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం EMI వల్ల మీరు EMI తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా మనకు ఇంపార్టెంట్ అనుకుంటేనే EMI అవసరానికి వెళ్ళాలి తప్ప అనవసరంగా EMI జోలికి వెళ్ళడం వల్ల మనకు ఆర్థిక ఇబ్బందులు అనేది చాలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.